సాధారణంగా ప్రతి సినిమా ఇండస్ట్రీ నుంచి ఎన్నో రకాల జోనర్లలో డిఫరెంట్ మూవీలు వస్తుంటాయి. అందులో స్టార్ హీరోలు నటించే చిత్రాలకు ఎక్కువ హైప్ క్రియేట్ అవుతుంది. అలాంటిది ఈ మధ్యకాలంలో Tollywood నుంచి వచ్చే చిత్రాలకు దేశవ్యాప్తంగా బజ్ వస్తుంది. ఇలా ఈ మధ్యకాలంలో చాలా సినిమాలే వచ్చి సెన్సేషన్ అయ్యాయి. అలా ఇటీవలే ప్రేక్షకుల ముందుకు వచ్చిన సినిమానే Kalki 2898 AD. Rebel star Prabhas నటించిన ఈ సినిమాపై సూపర్ స్టార్ మహేష్ బాబు తాజాగా రివ్యూ ఇచ్చాడు. పాన్ ఇండియా స్టార్ Prabhas ప్రధాన పాత్రలో నాగశ్విన్ తెరకెక్కించిన చిత్రమే Kalki 2898 AD. Time travel స్టోరీతో హాలీవుడ్ రేంజ్లో రూపొందించిన ఈ సినిమాపై ఆరంభంలోనే అంచనాలు భారీగా ఏర్పడ్డాయి. అందుకు ఏమాత్రం తీసిపోని విధంగా దీన్ని హై రేంజ్లో తీశారు. ఈ క్రమంలోనే జూన్ 27వ తేదీన ఈ మూవీని వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజ్ చేశారు. మల్టీ స్టారర్ జోనర్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందిన Kalki 2898 AD మూవీకి ఆరంభంలోనే పాజిటివ్ టాక్ రావడంతో ప్రేక్షకుల నుంచి అద్భుతమైన స్పందన లభిస్తుంది. ఫలితంగా ఈ చిత్రం రికార్డు స్థాయిలో వసూళ్లను రాబడుతుంది. ఇలా ఇప్పటికే 900 కోట్లకు పైగా గ్రాస్ను సైతం వసూలు చేసింది. అదే సమయంలో హిట్ స్టేటస్ సైతం సొంతం చేసుకుంది. హాలీవుడ్ రేంజ్ కాన్సెప్ట్తో రూపొందిన Kalki 2898 AD మూవీకి సామాన్యులతో పాటు సినీ ప్రముఖులు సైతం ఫిదా అవుతున్నారు. ఈ మేరకు ఇప్పటికే ఇండియా వ్యాప్తంగా ఉన్న చాలా మంది స్టార్లు ఈ సినిమాపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా Tollywood super star Mahesh Babu సైతం ఈ మూవీపై తన రివ్యూను చెబుతూ ఎక్స్ ఖాతాలో ట్వీట్ చేశాడు. మహేష్ బాబు తాజాగా ఎక్స్ ఖాతాలో Kalki మూవీ చూసి నా మైండ్ బ్లాక్ అయిందే, just wow, Nag Ashwin future vision కు హ్యాట్సాఫ్, ప్రతి ఫ్రేమ్ ఓ ఆర్టులానే ఉంది అని ట్వీట్ చేశాడు. ఆ తర్వాత వరుసగా అమితాబ్ సార్ స్క్రీన్ ప్రజెన్స్ ఎవరూ మ్యాచ్ చేయలేరు, Kamal Hasan సార్ ప్రతి క్యారెక్టర్ను ఎంతో యూనిక్గా చేస్తారు, Prabhas ఖాతాలో మరో అద్భుతమైన సినిమా పడిందే, ఇందులో ఎంతో ఈస్తో నటించాడు, దీపిక సూపర్గా చేసిందే, ఇంతటి భారీ విజయాన్ని దక్కించుకున్న వైజయంతి మూవీస్కి కంగ్రాట్స్ అంటూ చెప్పాడు. దీనిపై చిత్ర యూనిట్ ఖుషి అవుతూ మహేష్ కు ధన్యవాదాలు తెలుపుతుంది.